ఎన్ని తప్పులు చేసినా, ఎన్ని తప్పటడుగులు వేసినా, ఎన్ని ఫెయిల్యూర్స్ ఎదురైనా సక్సెస్ కొట్టాడంటే మాత్రం అవన్నీ పక్కకు పోతాయి. మంచినీళ్లు కూడా పెట్రోల్గా మారిపోతాయన్నట్లు సుడి తిరిగిపోతుంది. pawan kalyan సీన్ ఇప్పుడు ఇలాగే ఉంది. జనసేన లెక్క ప్రకారం జగన్ అనే విలన్ ముందు హీరోగా ఎలివేట్ అయిన pawan kalyan సక్సెస్ కొట్టడం మాత్రమే కాకుండా తన కెరియర్ గ్రాఫ్ పెంచుకుంటూ పోతున్నాడు. తురుపు ముక్కలా దొరికిన పవన్ని బీజేపీ అయితే పిచ్చ పిచ్చగా వాడేస్తోంది. కర్ణాటక, మహారాష్ట్ర లాంటి రాష్ట్రాల్లో తిప్పేసింది. ఇప్పుడు లేటెస్ట్గా తమిళనాడు పంపించింది. తమిళనాడు టూర్లో పవన్తో బీజేపీ నేతలంతా కలిసి భేటీ అయ్యారంటే పరిస్థితి అర్థం చేసుకోవచ్చు. పవన్ పేరుకే జనసేన నేత అయినప్పటికీ దాదాపు బీజేపీ నేతలాగే వ్యవహరిస్తున్నారు. ఏపీలో కూడా పురంధేశ్వరి సైలెంట్ అయిపోగా పవనే అన్నింటికీ రియాక్షన్ ఇచ్చేస్తున్నాడు. లడ్డూ కల్తీ అయితే తిరుపతిలో హిందూ ధర్మం అంటూ మాట్లాడాడు. మొన్నటికి మొన్న పాకిస్తాన్ మీద కూడా బీజేపీ నేతల కంటే గట్టిగా రియాక్షన్ ఇచ్చాడు. అసలు అలా చేయమని బీజేపీ నుంచి డైరెక్షన్ వస్తున్నట్లే కనిపిస్తోంది. లేదంటే పవన్ను ఇంతగా నెత్తికెక్కించుకునే సీన్ ఉండదు. అయితే ఇది నెత్తికెక్కించుకోవటం కాదని గట్టిగా వాడేస్తోందని చాలా మంది అంటున్నారు. తమిళనాడులో ఎన్నికలు రాబోతున్నాయి. అక్కడ డిఎంకే ఇప్పటికే స్ట్రాంగ్గానే ఉంది. పార్లమెంట్ ఎన్నికలప్పుడు ఏదో చేద్దామనుకున్నా బీజేపీ ఏం చేయలేకపోయింది. అందుకే ఈసారి పవన్ కళ్యాణ్ను ఎంట్రీ చేయించి తమిళనాడులో తమ బలాన్ని పెంచుకోవాలని చూస్తోంది. pawan kalyan వాళ్ల కోరికకు తగ్గట్టే ఇక్కడ తన యాక్షన్ చూపిస్తున్నాడు. ఈ లెక్కన పవన్ కళ్యాణ్ను ఎక్కడైనా వాడేయటానికి బీజేపీ రెడీ అయిపోయినట్లు కనిపిస్తోంది. ఈ రాష్ట్రం ఆ రాష్ట్రం అని తిప్పుతున్నా కొద్దీ తన లెవెల్ పెరుగుతున్నట్లు ఫీల్ అవుతున్న pawan kalyan ఫుల్లీ సాటిస్ఫై అవుతున్నారని కూడా తెలుస్తోంది. ఎన్డీఏలో ఏ పదవి క్లియర్ కట్గా ఇవ్వకపోయినా ప్రతి సమావేశానికి ఆహ్వానించటం, మోదీ స్పెషల్ ట్రీట్మెంట్ ఇవ్వటం, ప్రతి సభలోనూ మోదీ ప్రత్యేక అభిమానం చూపించటం, చంద్రబాబుతో సమానంగా పవన్కు గౌరవం ఇవ్వటం, ఇవన్నీ చూస్తుంటే ఎన్డీఏలో పవన్ భవిష్యత్తులో కీలక పాత్ర పోషిస్తాడనే చెప్పుకుంటున్నారు. అంతేకాదు, రేపు ఏపీలో ఫ్యూచర్ పాలిటిక్స్ అంతా బీజేపీ పవన్ను ముందు పెట్టే చేస్తుందని ఇప్పటి నుంచే చెప్పుకుంటున్నారు. వైసీపీ ప్లేస్ రీప్లేస్ చేయటం మాత్రమే కాకుండా టీడీపీపై రేపు యాంటీ వస్తే వెంటనే రూటు మార్చి యాక్షన్లోకి దిగిపోతారని, అప్పుడు పవన్ను లీడర్గా ముందు పెట్టి బీజేపీ తన ప్రభుత్వాన్నే మరో రూపంలో ఏర్పాటు చేస్తుందని అంటున్నారు. అందుకే పవన్ను వదులుకోకుండా అవసరమైనంత గౌరవం ఇస్తూ అవసరానికి తగ్గట్లు బీజేపీ వాడుకుంటోంది. ఇక pawan kalyan కూడా చాలా వినయ విధేయతలతో బీజేపీకి ట్యూన్ అయిపోయారు. అంతేకాకుండా హిందుత్వ సిద్ధాంతాన్ని బాగా వంటబట్టించేసుకుని ఆర్ఎస్ఎస్ వాళ్ళు సైతం ఆశ్చర్యపోయేలా మాట్లాడుతూ తాను స్వచ్ఛమైన బీజేపీ వ్యక్తినని చూపించుకుంటున్నారు.